ప్రస్తుతం క్రికెట్లో అమెరికా పేరు బాగా వినిపిస్తుంది. నిన్నటి వరకు టీ20 వరల్డ్ కప్ అర్హత సాధించి వార్తల్లో నిలిచిన ఆ జట్టు ఇప్పుడు టాప్ జట్లకు షాకిస్తూ సంచలనంగా మారింది. క్రికెట్లో అమెరికాకు పెద్ద చరిత్ర లేదు. పసుకొన్న జట్టుగా కూడా పనికిరాదనుకున్నారు. అయితే ఇప్పుడు ఆ జట్టు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వరల్డ్ కప్లో సత్తా చాటుతుంది. వరుసగా రెండు విజయాలు సాధించి సూపర్ 8 బెర్త్ పై కన్నేసింది. వరల్డ్ కప్కు ముందు అండర్ డాగ్గా బరిలోకి దిగిన అమెరికా ప్రపంచ క్రికెట్లో తన ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తుంది. వరల్డ్ కప్ తొలి మ్యాచ్లోనే కెనడాపై అలవోక విజయం సాధించింది. తర్వాత పాకిస్తాన్పై సూపర్ ఓవర్లో 5 పరుగుల తేడాతో నెగ్గి చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది. అమెరికా సాధించిన ఈ యొక్క విజయం గాలివాటం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆ జట్టు టీ20 వరల్డ్ కప్కు ముందు బంగ్లాదేశ్పై మూడు టీ20ల సిరీస్ను 2-1తో గెలిచింది. ఇక చివరి ఐదు మ్యాచ్లు ఏకంగా నాలుగు విజయాలు సాధించింది. దీంతో ఇదే గ్రూప్లో ఉన్న భారత్కు అమెరికా నుంచి గట్టి పోటీ తప్పేలా లేదు. తేలిగ్గా తీసుకుంటే భారత్కు షాక్ ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. జూన్ 12న ఇరు జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.